అంటే ఉద్యమంలో పనిచేసిన వాళ్ళందరినీ ఉద్యమకారుల నుంచి అంటే బయటికి ఒక్కొక్కరిని బయటకు పంపించండి అనుకోవాలా దూరం చేస్తే దాదాపు అందరినీ దూరం చేసిండు సంపూర్ణంగా తను చెప్పినట్టుగా వింటరు అనుకున్న వాళ్ళని దగ్గర పెట్టుకుంటారు కానీ అందువల్ల ఆయనకి ఏం ప్రయోజనం జరగలేదు ఉద్యమకారుడు అంటాడు ప్రజలకు వారధిగా పనిచేస్తే లాభం కానీ తన అవసరాల కోసం కేసీఆర్ మీద వ్యక్తిగతమైన అభిమానంతోనే వచ్చి కూర్చున్నాడు ఆయనకేం మేలు చేయగలుగుతాడు ఏం మేలు చేయడు ఆయనకు అట్లాంటి వాళ్ళని తెచ్చి తెచ్చిపెట్టుకున్నాడు ఉద్యమ సమయంలో కూడా చూసినాం సార్ జయ జయశంకర్ సార్ లాంటి వాళ్ళని చాలామంది మాట్లాడిన సందర్భంలో ఎందుకు ఈయనని ఎంచుకున్నారంటే ఎవరో ఒకరు ఎలా ఆయన వ్యక్తిత్వం మిగతా వాటితో సంబంధం లేకుండా ఒక వ్యక్తిని ముందు పెట్టాలని ముందు పెట్టామని కేసీఆర్ గురించి చెప్పేవారు అవన్నీ తర్వాత తర్వాత నిజమైన అంటారు అందరినీ అవన్నీ నిజమే అయినాయిన ఈయనకు ఇది సాధ్యం కాదు అని జయశంకర్ గారే అన్నారు కదా ఎన్నోసార్లు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మీరు తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడవలసి ఉంటుంది నాకు మాట ఇవ్వండి తెలంగాణ వచ్చేసాక రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడతామని మాట అయ్యిండ్రని అడిగేది మమ్మల్ని ఆ మాట ఎందుకన్నాడు ఆయన నమ్మకం లేకనే కదా అయినా కానీ తెలంగాణ ఉద్యమం కానీ వేరే ప్రయత్నాలు చేయలేదు కావాలని కేసీఆర్ని తెచ్చి ముందు పెట్టిండ్రని ఎవరైనా అంటే నేను దానికి చాలా సీరియస్గానే నేను సమాధానం చెప్తూ ఉంటా ఎందుకంటే మీ అందరిని అడిగితేం కదా మీరు రాకపోతే కదా అది చాలా మందిని అడిగినాం మేము వాస్తవానికి ఒక్కొక్కరి పేరు కూడా ఏదో రోజు మేము కూడా చెప్పగా తప్పదు ప్రకటించవలసి వస్తుంది మేము ఎన్ని రకాలుగా బతినిలాండినా మేమేం చెప్పినాం రాలేదు రాలేదు కాబట్టి ఆయన ఒక్కడే మిగిలిండు